హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు మా పెరుగు ఉందండి అందులో, అందుకనేసి పెరుగు ఆవళ్ళు వేస్తున్నాను. మన మధ్య ఫస్ట్ వీడియో అదే పెట్టాను నేను, కానీ ఇప్పుడు మళ్ళా కొంచెం కొద్దిగా పెరుగు ఉండిపోయింది, అందుకని మీకు మళ్ళీ చూపెట్టినట్టు ఉంటుందని పెరుగు ఆవళ్ళు వేస్తున్నాను. నేను ఎలాగ వేస్తున్నానో మీకు చూపెడతాను, మీరు ఎలాగ వేస్తున్నానో నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, పెరుగు ఆవళ్ళు ఎలాగ వేయాలన్నది చూపెడతానండి. ఈరోజు పె పెరుగు వడలు వేస్తున్నానండి. దీనికి మినప్పప్పు పెరుగు తాలింపుకి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా తాలింపు పెట్టేసుకుని ముందు పెరుగు ఇలా తాలింపు పెట్టుకోవాలండి. కొంచెం పెరుగు ఉందే పొద్దునకైనా ఉంటాయి, మధ్యాహ్నం టీలో కన్నా ఉంటాయని పెరుగు వడలు వేస్తున్నాను. తాలింపు ఇలా వేసుకుంటే బాగుంటుందండి పెరుగు వడలకి. అందులో కూడా వేసాను పసుపు, కొంచెం పసుపు. ఇదిగోండి పెరుగు కలిపి పెట్టేస్తున్నాను. తాలింపు ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకుంటానండి, వడలు పీరసాలి కదా. ఒక ఇక్కడికే పెసరపప్పు తీసుకున్నాను, ఉన్నది ఇది ఫుల్గానేమో మినపప్పు తీసుకున్నాను. మూడు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇది గ్రైండర్కి ఎక్కువ తక్కువ అయిపోద్ది కదా, మిక్సీ పట్టేసుకుని వడలు ఎలా వేయాలని మిక్సీ పెడతాను. ఓకేనా అండి. ఈ గ్లాస్తో ఇక్కడికే పెసరపప్పు ఉన్నది మినపప్పు తీసుకున్నాను, చాయ్ మినపప్పు మూడు గంటల ముందు నానబెట్టుకుని ఇంకా మిక్సీ పట్టేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం చాలా తక్కువగా ఉంది కదా, గ్రైండర్కి ఎత్త మళ్ళీ సరిపోదు అనేసి మిక్సీ పట్టుకున్నాను. ఇందులోకి ఏమేమి వేయాలంటే చాలా మంది చాలా రకాలుగా వేసుకుంటారు పెరుగావళ్ళు. ఉల్లిపాయ, అల్లం అండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటేనే. పీల్చపోతామంటే ఏముండదు, బాగా పీల్చేస్తుంది. పెసరపప్పు అందుకేనండి వేయటం. పెసరపప్పు వేస్తే వడలు బాగా వస్తాయి, ప్లస్ ఏంటంటే బాగా పీల్చుకుంటుంది మజ్జిగ కూడా. ఓకేనండి. కొత్తిమీర ఇది బాగా కలిపేసుకుని వడల కింద వేసుకుని. ఓకేనండి. ఈ పుణుకుల కింద వేస్తున్నానండి నేను. ఇలా వేసుకుంటే బాగా పీల్చుకుంటాయి. పెసరపిండి వేసాను కదండి ఇందులోను, భలే ఉంటాయి ఇలా అండి. ఉదయం మాటలు టిఫిన్ కింద ఒక ఇలా వేసుకున్నా కూడా భలే ఉంటాయి తింటాక. మీరు ఎలా వేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి.
ఇందులో తాలింపు పెట్టానండి, ఇందులో కొంచెం వేసుకున్నానండి. అంటే ఎలడుపుగా ఉంటుంది కొంచెం, మీకు సీ పెడితే కూడా బాగుంటుంది అనేసి అండి. నూనె ఆయిల్ పేల్చవండి, మనం ఇంట్లో వండుకునే చాలా టేస్ట్గా ఉంటాయి, రెండు మూడు రోజులు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం బాగుంటాయి. ఉదయం మాటలో టీ తాగేటప్పుడు కానీ పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదండి ఇందులోను. ఈ ఊరి మజ్జిగలోనే ఎంత టేస్ట్ ఉంటే ఏంటో ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు సూపర్ అని. ఇంకండి తీసి నేను మాయ ఇందులో వేసేస్తాను. ఓకేనండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది అండి. ఓకేనండి, ఇలా వేడి వేసేసుకుంటే అండి బేబీ పీల్చుకుంటాయి. మొత్తం పెరుగు అంతా లాగేసుకుంటాం అండి. పెరుగు ఆవడలో ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్కి వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. అండి ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.